వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ధర్మాన కృష్ణదాస్ గెలుపుపైన తనయుడు ధర్మాన కృష్ణ చైతన్య ధీమా వ్యక్తం చేశారు. నర్సన్నపేటలో తన తండ్రి గెలుపే లక్ష్యంగా చైతన్య ప్రచారం ముమ్మరం చేశారు. తన తండ్రి హయాంలో నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందని, మరోసారి అవకాశం కల్పించాలని కోరుతూ గెలుపే లక్ష్యంగా ఓటర్లతో మమేకమవుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం ధర్మాన కృష్ణ చైతన్యతో మా ప్రతినిధి సత్యనారాయణ ఫేస్ టు ఫేస్.
ఈ యొక్క
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ అయితే పోటీలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన తనయుడు అయినటువంటి కృష్ణ చైతన్య ప్రచారంలో హోరెత్తుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో పర్యటనలు చేస్తూ ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ తన ప్రచారాన్ని అయితే ముమ్మరం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ కృష్ణ చైతన్య గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం, ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది సార్, ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రజల నుంచి ఎటువంటి స్పందన లభిస్తుంది?
గడిచిన ఐదు సంవత్సరాలు జగన్మోహన్ గారి పరిపాలనలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉన్నారు. ఈరోజు మేము ప్రచార కార్యక్రమంలో భాగంగా గ్రామాలకు వెళ్తున్నప్పుడు ప్రతి గ్రామంలో కూడా మహిళా సోదరీమణులు, పెద్దలు, రైతులు అందరూ కూడా బ్రహ్మరథం పడుతూ జగనన్న ప్రభుత్వంలో వాళ్ళకి అందిన సంక్షేమ కార్యక్రమాల్ని, అదేవిధంగా ఎక్కడ అవినీతి లేకుండా, రూపాయి లంచం లేకుండా ఈరోజు రాజకీయాలకు అతీతంగా జగన్మోహన్ గారు అందించిన పరిపాలనకి జేజేలు కొడుతూ ఈరోజు మా ప్రచారం అంతా కూడా అభివృద్ధి సంక్షేమం రథచక్రాల్లాగా బ్రహ్మరథం పడుతూ ఈరోజు గ్రామాలన్నింటిలో కూడా తిరగడం జరుగుతుంది.
ఏదైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు విస్తృతంగా ప్రజలకు చేరుతున్నాయి. అయితే ఒక పక్క చూసుకున్నట్లయితే ప్రతిపక్షాలు అయితే ఏదైతే నవరత్నాలను పూర్తి స్థాయిలో అమలు చేయలేదు, ఏదైతే బైబిల్గా ఖురాన్గా భావించినటువంటి మేనిఫెస్టోని గత గత ఏడాది ప్రకటించినటువంటి మేనిఫెస్టోని పూర్తి స్థాయిలో అమలు చేయలేదని విమర్శలు చేస్తున్నారు. దీనికి ఏమైనా సమాధానం చెప్తారు?
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరు వందల అబద్ధపు హామీలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు పది హామీలు కూడా నెరవేర్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి ఈరోజు నవరత్నాలు కార్యక్రమాల ద్వారా ప్రజలందరికీ రాజకీయాలకు అతీతంగా లంచాలకు తావు లేకుండా, అవినీతి లేకుండా ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు పథకాలు అందించి తొంభై తొమ్మిది శాతం ఆయన చెప్పిన హామీలు అన్నీ కూడా నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇలా మాయమాటలు చెప్పుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తే వాళ్ళు శ్రీలంక అయిపోద్ది అంటున్నారు. అదే చంద్రబాబు నాయుడు దానికి రెట్టింపు హామీలు ఇచ్చి, మోసాలు ఇచ్చి వాళ్ళతో కూటమి మహాకూటమి అని చెప్పని చెప్పుకునే వాళ్ళు నేరుగా మోడీ గారి బొమ్మ వాళ్ళు పెట్టొద్దని చెప్పని బీజేపీ వాళ్ళు నేరుగా మా ప ఆ కార్యక్రమాలు ఏవి కూడా నెరవేరవు, అవన్నీ దొంగ హామీలు, అబద్ధ హామీలు అని చెప్పి వాళ్ళే చెప్తూ, అందుకనే మోడీ ప్రభుత్వం దానికి సపోర్ట్ చేయదని చెప్పని నేరుగా వాళ్ళే చెప్తున్న కార్యక్రమంలో ఈరోజు వీళ్ళు మాయ మాటలు, అబద్ధ హామీలు చెప్పి మళ్ళీ ప్రజలను మోసగించడానికి వస్తున్నారు. అవన్నీ కూడా ప్రజలు గమనించారు. గత పద్నాలుగు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు చేసిన మోసాలు ప్రజలందరూ కూడా ఇప్పుడు కూడా వాళ్ళ గుండెల్లో ఉన్నాయి. రేపు బూతులు ఇప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి సంక్షేమం ఏంటనేది ప్రజలు చూపించడానికి సిద్ధంగా ఉన్నారు.
కొన్నేళ్ళుగా ధర్మాన సోదరులకి ఏదైతే కంచుకోటలటువంటి ఈ నర్సన్నపేట నియోజకవర్గంలో ఇటీవల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది ఏదైతే గత ఎన్నికల్లో నాన్నగారి విజయాన్ని కృషి చేసినటువంటి కొంతమంది నాయకులు అయితేనేమి పార్టీని వీరి టీడీపీలోకి జాయిన్ అయిన పరిస్థితి ఉంది. దీన్ని ఏ రకంగా చూస్తారు?
ఈరోజు నాన్నగారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, గడిచిన మూడు సార్ మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ మా దగ్గర మా పార్టీలో నాన్నగారి దయ వల్ల ఈరోజు పదవులు పొంది నాన్నగారికే వెన్నుపోటు పొడిచి ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అమ్ముడుపోయి స్వార్థ రాజకీయాలకి, అవకాశవాద రాజకీయాలకి ఈరోజు ఈరోజు వాళ్ళ పార్టీలు మారారు. కానీ ఎక్కడా కూడా ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఎవరూ హర్షించట్లేదు. అందరూ కూడా వాళ్ళకి తగిన బుద్ధి చెప్పడానికి ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉన్నారు. రేపు వాళ్ళ సత్తా ఏంటో మరి నిన్ననే చూసాం. ఒక వెలమ కార్పొరేషన్ చైర్మన్ వాళ్ళ సొంత గ్రామంలోకి వెళ్తే ఎలా జనాలు తిరగబడి వెంటబెట్టి వెనక్కి పంపించారో, మరి మొన్న జడ్పీటీసీగా జల్మూరులో ఉన్న అతను ఆ రోజు నిన్న గ్రామంలోకి వెళ్తే ఎలాగ జనాలు వెంటబడి గ్రామంలోకి ఎంటర్ అవ్వకుండా బయటకు పంపించారో, అటువంటి మోసాలు, అటువంటి పార్టీల్లో మారి కండువాలు మార్చుకున్న అందరూ కూడా బుద్ధి చెప్పడానికి జనాలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. రానున్న పది రోజుల్లో ఎన్నికలు ఎన్నికలు అయిన తర్వాత బూతులు ఇప్పిన తర్వాత వాళ్ళకేముందో, కృష్ణదాస్ వెనకాతల పార్టీ వెనకాతలు ఉంటే వాళ్ళకి వచ్చిన గౌరవం ఏంటో, బయటికి వెళ్తే వాళ్ళకి వచ్చే ఇదేంటో మీకు త్వరలోనే తెలుస్తుంది.
సంక్షేమ కార్యక్రమాలు తమ ఆ పార్టీకి విజయాన్ని అందిస్తాయని చెప్తున్నారు. ఏదైనా మటుకి నర్సన్నపేట నియోజకవర్గంలో మరోసారి వైసీపీ జెండా ఎగురవేయడం ఖాయమని ఆయన అయితే ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ ప్రసన్న కుమార్, సత్యనారాయణ, Raj News, శ్రీకాకుళం.